అందరికీ నమస్కారం. నా పేరు Bhargavi. ప్రసన్న కుమార్ సర్రాజు గారి కథలు సామాన్యంగా వ్యంగ్యంతో అలాగే హాస్యంతో కూడినవి అయి ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి mullapudi Venkata Ramana గారు ఏమన్నారు అంటే, ప్రసన్న కుమార్ గారిది చమత్కారి దారి. చమత్కారం కేవలం మాటల్లోనే కాదు, ఊహల్లో కల్పనలో కూడా. ఈ దారి గులాబీల దారి, పువ్వులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. మంచి హాస్య రచయిత, ఆయన రీతి ఒరవడి పెట్టగల బడి అన్నారు. ఇక శ్రీరమణ గారు ఏమన్నారంటే, ఇందులో ఉన్న ముప్పై ఎనిమిది కథలు హాస్య వ్యంగ్య ధోరణిలో నడిచినవే. సర్రాజు ప్రసన్న కుమార్ సహజ ధోరణే అది. గొప్ప గొప్ప సందేశాలు లేవు గాని హాయిగా చదివిస్తాయి. ఇక కార్టూనిస్ట్ మోహన్ గారు ఏమన్నారంటే, కథల ప్రపంచం పెద్దది, అందున హ్యూమర్ అంటే డేంజర్. తెలుగు సినిమా లాంటి వల్గారిటీకి మీలో చక్కని సంస్కారానికి అపీల్ చేసే హాస్యానికి తేడా ఉంటుంది. ప్రసన్న కథలు ఈ పని చేస్తాయి. తెలుగు హాస్యం లెవెల్ పెంచిన సంతకం ప్రసన్న అని అన్నారు. bapu గారు ఈ కవర్ పేజీ గీశారండి. అలాగే ఇందులో ఉన్న ఇరవై మూడు కథలకు కూడా ఆయనే బొమ్మలు గీశారు. మిగిలిన కథలకి బాబా శశాంక్ చిత్రాలు గీశారు. ఇవాళ రెండో కథని చెప్పుకుందాం. దీని పేరు రీడర్స్ డోంట్ డైజెస్ట్. సమ్మరీ చెప్పుకోవాలి అనుకుంటే జనరల్గా మనకి ఎప్పుడైనా కొత్తగా వీక్లీ రిలీజ్ అవుతూ ఉంటుంది. కొత్తగా వీక్లీ రిలీజ్ అయ్యి అది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అంటే రిలీజ్ చేసే వాళ్ళు ఎవరైతే ఎడిటర్స్ ఉంటారో వాళ్ళు కొన్ని ట్రిక్స్ ప్లే చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మార్కెటింగ్ స్ట్రాటజీస్ అని అనుకుందాం. అవి కొన్ని కొన్నిసార్లు ఫన్నీగా ఉంటాయి. సో అలాంటి ఫన్నీ వాటిలో ఏంటి అనేది ఈ కథలో చూద్దాం. రీడర్స్ డోంట్ డైజెస్ట్ ఈ కథ పేరు. ఒకరోజు పొద్దున్నే తెలుగు పాఠకుల నెత్తి మీద మరో బండరాయి పడింది. ఏ సాధారణమైన జ్యోతిష్యుడిని అడిగినా మేషం నుంచి మీనం దాకా అన్ని రాసుల వారి గ్రహాలు విచ్చలవిడిగా తిరుగుతున్న టైం అది అని చెప్తాడు. కుజుడు గురువు ఇంటికి వెళ్ళడం, కుజుణ్ణి ఇంట్లో కూర్చోబెట్టి తగుదునమ్మా అని గురుడుగారు బుధుడింట్లో దూరడం, అప్పటికే బుధుడుగారు దేశాలు పట్టిపోయారని తెలిసి తిరిగి ఇంటికొచ్చేసరికి గురుపత్నిని కుజుడు నీచ దృష్టితో చూసి ఎకసెక్కాలు చేస్తుంటే చంద్రుడు ఉచ్చస్థానంలో ఉండి కుజుణ్ణి మందలించడం ఇత్యాది సంఘటనలు చకచకా జరిగిపోతున్న వేళ అది. ఆ రోజు పొద్దున్నే సుబ్బారావులు, రామారావులు, అప్పలకొండలు, షేక్ సుల్తానా అజీజ్లు, కనకలక్ష్మి బెల్లంపల్లు, జి సూర్యరత్న మలక్పేట కాలనీలు అందరూ అమాయకంగా హుర్రే అని అరిచారు ఆ రోజు దినపత్రికను చూసి. అందులోని ప్రకటన, హమ్మయ్యా వచ్చేసింది తెలుగు పాఠకులారా, వచ్చేసింది. ఇంతకాలం సరైన వారపత్రిక లేక తాళపత్రాలు చదువుకుంటూ గడిపేసిన మీ సహనానికి ప్రతిఫలం ఇదిగో. పత్రిక పేరేమిటని ఆతృత పడుతున్నారు కదూ, <laughs> ఇది సస్పెన్స్. మార్కెట్లో వేలాడుతోంది, వెళ్ళి కొనుక్కోండి. వెల మూడు రూపాయలే. ఇది వార్త.
పాఠకులు అయోమయంలో పడ్డారు. పత్రిక పేరు చెప్పకుండా ఎలా అడుగుతాం షాపు వాణ్ణి? సరేలే, పేర్లేని పత్రిక ఏదుంటే అదే అనుకుని హడావుడిగా బజార్లంట పడ్డారు. దూరం నుంచే కనిపిస్తోంది పత్రిక. పేరు లేదు, ముఖ చిత్రం మాత్రం ఉంది. వేలితో చూపించి మాటా పలుకు లేకుండా మూడు రూపాయలిచ్చి పత్రిక కొనుక్కున్నారు పాఠకులు. సాహిత్యాభిలాష బాగా ఉన్న ఒకానొక తెలుగు పాఠకుడు సుబ్బరాజు. అతను చేసేది పోస్ట్ మ్యాన్ ఉద్యోగం. అయినా అతన్ని అపార్థం చేసుకోకూడదు. పత్రికలను కొని చదివే అశేష పాఠకుల్లో అతను కూడా ఒకడు. సుబ్బరాజు కూడా ఆ వారపత్రిక కొని ఇంటికొచ్చి పేజీలు తిరగేశాడు. విషయ సూచికలో అన్నీ ఉన్నాయి. పర్లేదు, ఆరు సీరియల్స్ ఉన్నాయి. కానీ ఏ సీరియల్ రచయిత పేరు లేదు. ఒకదానికి పెద్ద క్వశ్చన్ మార్క్, రెండో దానికి ఆశ్చర్యార్థకం, మూడో సీరియల్కి ఓ నిట్టూర్పు మార్కు ఉన్నాయి. ఏ సీరియల్ ఎవరు రాశారో పాఠకులే కనుక్కోవాలట. కనుక్కున్నాక ఆ సీరియల్ పేరు కూడా చెప్పాలట. ఈ రెండూ కనుక్కున్నాక ఆఖర్న సంపాదకుడి పేరు కూడా కనుక్కోవాలోచ్ అని రాశారు సంపాదకీయంలో. సుబ్బరాజుకి ఒళ్ళు మండిపోయింది. మాకింకేం పని పాట లేదా అన్నాడు పెద్దగానే. లేవనే అనుకున్నాను, పొద్దున్నే లేవగానే ఆ పుస్తకం తెచ్చి పక్క మీద బోర్లా పడుకుని చదువుతుంటే అంది సుబ్బరాజు భార్య. అప్పుడు టైం చూసుకున్నాడు. ఎనిమిదిన్నర అయింది. హడావుడిగా ఆఫీస్కి బయలుదేరాడు. రెండో సంచికలో మూడవ పేజీలో కనుక్కోండి చూద్దాం అన్న హెడ్డింగ్తో పేజీ మొత్తం బార్డర్ గీసి తెల్ల కాగితం ఉంది. ఏం కనుక్కోవాలో ఎక్కడ కనుక్కోవాలో అర్థం కాలేదు సుబ్బరాజుకి. తరువాత సంచికలో ఒక కనుబొమ్మ ఉంది ఆ పేజీలో. ఆ తరువాత సంచికలో ఆ కనుబొమ్మ కింద ఒక కన్ను పడింది. ఇక తర్వాత సంచికల్లో క్రమంగా రెండవ కనుబొమ్మ, దాని తాలూకు కన్ను, ముక్కు, ఒకటవ పెదిమ, రెండవ పెదిమ, ఆ రెండింటి మధ్య ఇకిలించుకుంటూ మూడో నాలుగో పళ్ళు, ఒకటవ పెదిమ పైన ఈ సంచికలో అరమీసం, పై సంచికలో పూర్తి మీసం, చెవులు, క్రాఫు ఇవన్నీ పడి ఒక పూర్తి ఆకారం ఏర్పడ్డాక నేనే ఇట్లు మీ సంపాదకుడు అని పడింది. మొహం చూశారుగా, ఇహ పేరు కనుక్కోండి అని మళ్ళీ మొదటికొచ్చింది. ఒక్కో సంచికలో ఒక్కో అక్షరం ఏదో మూల ఉంటుందిట. అవన్నీ క్రోడీకరించుకుని సంపాదకుడి పూర్తి పేరు కనుక్కోవాలట. ఓ రెండు నెలలు పోయాక సంపాదకుని పేరు తెలిసింది. ఇదిగాక వచ్చేవారమే వచ్చేవారమే అని వరుసగా ప్రకటనలిచ్చి చివరికి పత్రిక కొన్నవాళ్లకు ఉచిత బహుమతుల పథకం ప్రారంభించారు.
మొదటి వారం పుస్తకాల షాపులో వేలాడే పత్రికలకి చాక్లెట్లు అతికించారు. తరువాతి వారం డోగ్రెజ్ కంపెనీ వారి సహకారంతో సబ్బు బిళ్లలు వేలాడుతూ కనిపించాయి పత్రికకి. ఇంకొన్నాళ్ల తర్వాత వాటర్ బాటిల్స్, ఫ్లాస్కులు వేలాడాయి. అప్పటికి పత్రిక ధర తప్పనిసరి అయి పదిహేను రూపాయలకు పెంచడం జరిగింది. ప్రియతమ పాఠకుల్ని సహృదయతతో సహకరించమని మనవి కూడా చేశారు. ఇప్పటికే కొన్ని లక్షల మంది పాఠకులు చదువుతున్న పత్రికకి ఈ ఉచిత బహుమతుల స్కీమ్ ఎందుకో అర్థం కాలేదు సుబ్బరాజుకి. కొన్నాళ్ల తర్వాత తను రెగ్యులర్గా పత్రికలు కొనే షాపు వైపు వెళ్ళిన సుబ్బరాజుకి పత్రికలు కాదు సరికదా, అసలు ఆ షాపే కనిపించలేదు. చత్వారంగాని వచ్చిందా అనుకుని ఆ టేపు పెడుతున్న ఇద్దరు కాలేజీ అమ్మాయిల్ని చూశాడు. ఎత్తుపల్లాలు కొలతలతో సహా స్పష్టంగా కనబడ్డాయి. ఏమిటి చెప్పమా అని దుకాణం ఉండే ప్రదేశానికి దగ్గరగా వెళ్ళాడు. అక్కడ ఓ డజను దాకా నిలువెత్తు బీరువాలు ఉన్నాయి. రెండు బీరువాల సందుల్లోంచి లోపలికి చూశాడు. దుకాణదారుడు లోపల చెమటలు కారుస్తూ కూర్చుని ఉన్నాడు. సుబ్బరాజు టార్జాన్లాగా రెండు అరచేతులు నోటి చుట్టూ గొట్టంలా పెట్టి దుకాణదారు దుకాణదారు అని గట్టిగా పిలిచాడు. లోపల్నుంచి హీనస్వరంతో నేనే, ఏం కావాలి అని వినిపించింది. లోపల అలాగే సజీవ సమాధి అయిపోతాడేమో అనిపించి బలమంతా ఉపయోగించి ఒక బీరువాని ఇవతలికి చేరిపాడు సుబ్బరాజు. రివ్వున గాలి వీచి దుకాణదారు గుండెల నిండా ఆక్సిజన్ పీల్చుకుని కృతజ్ఞతగా సుబ్బరాజుని చూశాడు. ఏమిటిది, పత్రికలు అమ్మిన చోట బీరువాలమ్ముకుంటున్నావా అని జాలిపడ్డాడు సుబ్బరాజు. ఏం చెప్పమంటారు సార్, ఆ పత్రిక వాళ్ళు నా కొంప ముంచుతున్నారు, ఏజెన్సీ ఒప్పుకున్నాక తప్పుతుందా అని గొణిగాడు షాపతను. ఏ పత్రిక అడిగాడు సుబ్బరాజు. నా బొంద, పేరు ఇంకా సస్పెన్స్లోనే పెట్టి ఇప్పటికి సంవత్సరం అయింది కదండి, కనీసం పేరు పెట్టి తిట్టుకోవడానికి కూడా వీల్లేదు. వాళ్ళు ఉచిత బహుమతి కింద ప్రతి పత్రికకి ఈ బీరువాలు కట్టి, అదేలేండి ప్రతి బీరువాకి పత్రిక కట్టి లారీల్లో వచ్చి పడేసి వెళ్ళారు. వీటిని చీల్చుకుని లోపలికి రాలేకపోతున్నారు కస్టమర్లు. పొద్దుట్నుంచి ఒక్క దినపత్రిక కూడా అమ్మలేదు అన్నాడు ఏడుపు గొంతుతో. అరే అలాగా, పత్రిక వెల ఎంత అడిగాడు సుబ్బరాజు. తొమ్మిది వందల ఎనభై ఏడు రూపాయలు మాత్రమే. మరి సంవత్సర చందా అని అడగబోయి భయపడి ఊరుకున్నాడు సుబ్బరాజు. ఇంటికొచ్చి భార్యకు చెప్తే ఉత్సాహపడింది. పత్రిక కొందామండి అంది. ఇప్పుడంత శక్తి లేదన్నాడు సుబ్బరాజు. పోనీ ఆ పత్రిక ఇన్స్టాల్మెంట్స్లో ఇస్తాడేమో కనుక్కోండి ఆ షాప్ వాణ్ణి అంది. చాలాలే ఊరుకో అని కసిరాడు సుబ్బరాజు. తరువాతి వారమే ఉచిత బహుమతుల స్కీమ్ ఇబ్బందిగా ఉందని పాఠకులు, ఏజెంట్లు అసంఖ్యాకంగా ఉత్తరాలు రాయడంతో స్కీమును ప్రస్తుతానికి ఆపివేయడం జరిగిందని సంపాదకీయంలో సెలవిచ్చారు. ఒకరోజు సుబ్బరాజు ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ పత్రిక కొని తెచ్చి బల్ల మీద పడేసి బాత్రూంలోకి వెళ్ళాడు. మొహం కడుగుతుంటే సబ్బు జారి నేల మీద పడి ఢామ్ అని శబ్దమైంది. ఒక్క గంతులో బయటపడి భార్యని కేకేశాడు.
శివకాశి వాళ్ళు సబ్బులు కూడా తయారు చేస్తున్నారటే, కొనే ముందు నాకు చెప్పే అడవద్దు అని. నాలుగేళ్ల బుజ్జిగాడు పెరట్లోకి వచ్చి, నానోయ్ అమ్మ కింద పడింది, ఇంకా లేవలా అన్నాడు ఉత్సాహంగా చప్పట్లు చరుస్తూ. అప్పుడు గ్రహించాడు సుబ్బరాజు, ఆ శబ్దం శివకాశి సబ్బుల వల్ల వచ్చింది కాదని, లోపల భార్య కింద పడ్డ తాలూకుది అని. అలా సబ్బు మొహం వేసుకునే లోపలికి పరిగెత్తాడు. భార్య కింద పడి ఉంది గాని మొహం వెలిగిపోతోంది, చేతిలో పత్రిక ఉంది. ఏమిటే ఏమైంది అడిగాడు. ఇంతకాలం లక్షలాది పాఠకుల్ని వెర్రెత్తిస్తున్న సీరియల్ పేరు ఆదిమానవులుటండి. పోటీ కూడా పెట్టారుగా సీరియల్ పేరు కనుక్కోమని. ఆర్టిస్టు బొమ్మల్ని బట్టి నేను రాసి పంపా గాని ఇంచుమించు అదే పేరు రాశా, మరి బహుమతి ఇస్తారో ఇవ్వరో అంది. ఏం రాశావు చిరాగ్గా అడిగాడు. బోడి మానవులు. సుబ్బరాజు పళ్ళు కొరుకుతూ, ఇంతకీ ఎవడు రాశాడట అది అన్నాడు. కొవ్వొత్తుల సూర్యారావు గారు. అబ్బా, నా అభిమాన రచయిత పరవశంగా అంది. సుబ్బరాజుకి కోపం నషాలానికి అంటింది. ఒక్క సీరియల్ కూడా పూర్తిగా రాలేదు, అప్పుడే నీ అభిమాన రచయిత అయిపోయాడా అన్నాడు. భార్య అతని వైపు అదోలా చూసి క్లుప్తంగా అంది, అతనంటే మీకు కుళ్ళులేండి. సుబ్బరాజు కోపం దిగమింగుకుంటూ కళ్ళెర్రజేయబోయాడు. సబ్బు నురగ కంట్లో పడి కళ్ళు మండాయి. మళ్లీ పంపు దగ్గరికి వెళ్ళి మొహం కడుక్కుని కాఫీ తాగుతూ పత్రిక తిరగేశాడు. ఇంతకాలం సీరియల్ పేరు కోసం, రచయిత పేరు కోసం ఎదురుచూసిన పాఠకులకు ఈ వారంతో సస్పెన్స్ విడిపోయింది. ఈ సీరియల్ కోసం శ్రీ కొవ్వొత్తుల సూర్యారావు గారు చాలా వ్యయప్రయాసల కోర్చి స్వయంగా అరణ్యాల వెంట, ద్వీపాల వెంట పడి తిరిగి సబ్జెక్టు మీద పరిశోధించి రాసి మాకు పంపుతున్నారు. అయితే ఆయన నుంచి గత రెండు వారాలుగా ఎటువంటి కబురు లేదు. ఆయన సీరియల్ తాలూకు మిగతా భాగాలు పంపిన వెంటనే మళ్లీ సీరియల్ కొనసాగుతుంది. ఈ అసౌకర్యానికి మమ్మల్ని క్షమిస్తారని మా నమ్మకం. మీ సం. వారం తర్వాత అన్ని పత్రికల్లోనూ కొవ్వొత్తుల సూర్యారావు గారి ఫోటో పడింది. కనబడుటలేదు. యాండి, చంటాడు చంటిది మీకోసం బెంగెట్టుకున్నారు. సీరియల్ రాయకపోతే పీడాబాయిరి, మీరెక్కడున్నా వెంటనే ఇంటికి రావాల్సింది. కన్నీళ్లతో మీ భార్య. అది చూసి సుబ్బరాజు నిజంగానే బాధపడ్డాడు. సాహిత్యంలో పోటీని తట్టుకోవడానికి రచయితలు పాపం ఎన్ని పాటలు పడుతున్నారు అనుకున్నాడు. Scene change. Editor చాలా హాట్గా ఉన్నాడు. దిక్కుమాలిన సీరియల్ అసలు మొదలెట్టకపోయినా బావుండేది. పని పాట లేని సన్నాసి పాఠకులందరూ ఫోన్లు చేస్తున్నారు. అక్కడికి పాఠకులని సర్దే ప్రయత్నంలో ఓ చిన్నపిల్ల పంపినట్లు ఓ టెలిగ్రామ్ కూడా ప్రచురించాడు. కొవ్వొత్తి మావయ్య, సీరియల్ కోసం బడి కూడా మానేసి ఎదురుచూస్తున్నాను, వెంటనే రాయవలసింది. బి ప్రవీణ, నాలుగో క్లాసు అని. అసిస్టెంట్ ఎడిటర్ బోర్డు సలహా విని స్టాఫ్ అందరికీ తలో స్లోగన్ బోర్డు ఇచ్చి సీరియల్ మళ్లీ ప్రచురించాలి, సస్పెన్స్లో ఆపితే మేం చచ్చిపోతాం, మేం బతుకుతున్నదే ఈ సీరియల్ చదవడం కోసం, మధ్యలో ఆపేస్తే మా గతేం కాను, ఇలా పత్రికాఫీసు ముందర బైఠాయింపు చేయించి ఎడిటర్ని ఘెరావో చేసినట్టు ఫోటోలు కూడా వేయించాడు.
ఆమరణ నిరాహార దీక్షలో కూర్చున్న ఓ కాలేజీ కుర్రాడిని ఎడిటర్ స్వయంగా నిమ్మకాయ రసం ఇచ్చి దీక్ష విరమింపజేసి సీరియల్ పునః ప్రారంభిస్తామని వాగ్దానం కూడా చేసినట్టు ప్రకటించారు. ఎంత చేసినా అసలు సీరియల్ మధ్యలో ఆగిపోతే ఎంత అవమానం. రచయిత ఈ థీమ్ సగందాకా చెప్పి డబ్బులివ్వండని తీసుకుని నాలుగు గోచీలు, రాతితో చేసిన పనిముట్లు, ఒక బల్లెం కొనుక్కుని స్వయంగా పోయాడు. ఎందుకొచ్చిన రిస్క్ అయ్యా, హాయిగా ఏ హోటల్ రూంలోనో కూర్చుని రాయవయ్యా అంటే వినలా. ఇప్పుడు ఎక్కడున్నాడో, అసలున్నాడో లేడో, ఏ మృగమైనా మింగేసిందో. ఇంతలో సెక్రటరీ వచ్చి బెరడా బిగించి ఉన్న ఓ ఖాళీ సీసా టేబుల్ మీద పెట్టాడు. లోపల కాగితం చుట్టలు కనిపిస్తున్నాయి. ఏమిటిది అడిగాడు ఎడిటర్. పోస్ట్ మ్యాన్ పట్టుకొచ్చి ఇచ్చాడు సార్. పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఈ సీసా సముద్రం ఒడ్డున దొరికిందిట. లోపల సీరియల్ తాలూకు ఒక ఇష్యూకి సరిపడా మ్యాటర్ ఉంది. అడ్రస్ చూసి మనకి డెలివరీ ఇచ్చాడు చెప్పాడు సెక్రటరీ. ఎడిటర్ సీసా బెరడా లాగి లోపల కాగితాలు చూశాడు. రచయిత రాసిన లెటర్ కూడా ఉంది. ఎడిటర్ జీ, సబ్జెక్టు మీద పరిశోధన చేస్తూ జింబ్లాక్వే దీపం చేరుకున్నాను. ఇక్కడ కరెంటు గాని పోస్టల్ సౌకర్యం గాని ఏమీ లేదు. ఈ ద్వీపవాసులకు నిప్పు రాజేయడం ఈ మధ్యే నేర్పించాను. సీరియల్ తరువాయి భాగం సీసాలో పెట్టి సముద్రంలో వదులుతున్నాను. ఇది ప్రచురించండి. త్వరలో మరికొంత పంపుతాను. నా సీరియల్కి బాగా రెస్పాన్స్ వస్తోందనుకుంటాను. అన్నట్లు పాఠకులతో నా ముఖాముఖి ఎప్పుడు ఏర్పాటు చేస్తున్నారు? మీ క్రొవ్వొత్తి. ఎడిటర్ వెంటనే సీరియల్ మ్యాటర్ ప్రింటింగ్కి పంపించాడు. తరువాతి వారంలో అది వచ్చింది. మళ్లీ నాలుగు వారాల దాకా సీరియల్ పత్తా లేదు. ఎడిటర్తో సహా అరడజను మంది సబ్ ఎడిటర్లు సముద్రపు ఒడ్డునే మైలుకొక్కళ్ల చొప్పున గుడారాలేసుకుని దీక్షగా సముద్రం వైపే చూస్తూ కూర్చున్నారు. అయినా సీసా కాదు కదా, గాజు పెంకు కూడా కనిపించలా. ఇంతలో పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వారోత్సవాలు ప్రకటించారు. ఆ వారం కర్టెసీ వీకట. ప్రజాసేవయే మా కర్తవ్యం. అణకువ, మర్యాద, వినయం ఈ వారం పొడుగునా మాత్రమే మీరు గమనిస్తారు. ఎంత కఠినమైన అడ్రస్కైనా సరే మీ జాబులు నిర్ణీత కాలంలో చేరతాయి. ఇంకా ఆలస్యం ఎందుకు? ఈరోజే జాబులు వ్రాసి పోస్ట్ చేయండి. మా కర్తవ్య సేవాపరాయణత్వం మీకే తెలుస్తుంది అని. ఎడిటర్ ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు. ఒక సుదీర్ఘమైన తిట్టులేఖ. నీ పిండాకుడు రీసెర్చ్, వెంటనే ఇక్కడికి తగలడతావా లేదా? నీ బోడి సీరియల్ వేసుకోవడమే కాక ముఖాముఖి కావాలనా నీ ముఖానికి ఇత్యాది పరుష పదజాలం ఉపయోగించి రాసి కవరు పైన శ్రీ కొవ్వొత్తుల సూర్యారావు జింబ్లాక్వే దీపం అని మాత్రం రాసి పోస్ట్ చేయించాడు. ఈ దెబ్బతో పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ల తిక్క కుదురుతుంది అనుకున్నాడు కసిగా. Scene change. Post master general తల పట్టుకు కూర్చున్నాడు. అన్ని ఉత్తరాలు చకచకా రవాణా అయిపోతున్నాయి. కానీ ఇదిగో ఈ జింబ్లాక్వే ఉత్తరం మాత్రం టేబుల్ మీద మొన్నటి నుంచి ఉండిపోయింది. ఇప్పుడు ఈ ఉత్తరాన్ని బట్వాడా చేయకపోతే ఎంత నామర్దా?
అప్పటికి ఇరవయోసారి వరల్డ్ మ్యాప్ చూడ్డం, ఎక్కడా కనిపించలా జింబ్లాక్వే. ఇలా ద్వీపం దొరకలేదు అని ఫ్రమ్ అడ్రస్కి తిప్పి పంపితే అసలే వాళ్ళు పత్రికల వాళ్ళు పగలబడి నవ్వి అవాకులు చవాకులు రాయరు పోస్టల్ డిపార్ట్మెంట్ మీద. ఇక లాభం లేదని అంజనం వేసేవాణ్ణి పిలుచుకొచ్చారు. వాడు అంజనం వేసి ద్వీపం కనిపిస్తోంది గాని అక్కడికి వెళ్లే దారి కనిపించడం లేదని చెప్పి ఫీజు కింద పాతిక కవర్లు యాభై కార్డులు తీసుకెళ్ళిపోయాడు. ఇంకే దారి లేక నిస్పృహగా ఇంటికెళ్ళాడాయన. ఏమిటలా ఉన్నారని భార్య అడిగితే చెప్పాడు. ఆవిడ కూడా తలగోక్కుని కొడుకు స్కూల్ బ్యాగ్ తీసి దేశపటం చూసింది, ఏ మ్యాప్లో ఏ ద్వీపం ఉందోనని. ఆ రోజే ఊరు నుంచి వచ్చిన ఆమె అత్తగారు సంగతేమిటని అడిగి తెలుసుకుని భళ్ళున నవ్వింది. ఓసి పిచ్చికన్నా, మా దత్తుడి మేనమామ మరదల ఆడబిడ్డని ఆ ఊరేగా ఇచ్చారు అంది. ఆ మాట విని దిగ్గున పరిగెత్తుకొచ్చాడు పోస్ట్ మాస్టర్ జనరల్. నిజమా, నువ్వు చెప్పేది నిజమా అమ్మా అన్నాడు ఉద్వేగంతో తమిళ యాక్టరు శివాజీ గణేశన్లా. అవునరా, కోనసీమలో కమలాపురం వెళ్ళి అక్కడి నుంచి బస్సులో ప్రయాణించి గోదావరిలో పడవ ఉంటే పడవలో, పడవ లేకపోతే ఈదుకుంటూ వెళితే జింబ్లాక్వే గ్రామం వస్తుంది అని చెప్పింది. వెంటనే ఆయన హుటాహుటిన వెళ్ళి ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫోన్ చేశాడు. వాళ్ళు అరగంట వెతికి నిజమే ఆ ద్వీపం ఉంది అని నిర్ధారించారు. కానీ ఆ ఊరికి ఎలాంటి సౌకర్యం లేదట. అసలు అక్కడ మనుషులున్నారో లేదో కూడా అనుమానమే అని చెప్పారు. ఆ మాత్రం ఇన్ఫర్మేషన్ చాలు ఆయనకి. తన క్రింది ఉద్యోగులను పిలిచి ఎలా అయినా సరే మెరికలాంటి పోస్ట్ మ్యాన్ని స్పెషల్గా డిప్యూట్ చేసి ఆ ఉత్తరం డెలివరీ అయ్యేలాగా చూడాలని గట్టిగా చెప్పాడు. మర్నాటికి సుబ్బరాజుకి పిలుపొచ్చింది. పోస్ట్ మాస్టర్ అతని భుజం తట్టి, నువ్వు ఆంజనేయుడి లాంటి వాడివి, నీ శక్తి నీకు తెలియదు, ఎలాగైనా సరే ఈ ఉత్తరం అక్కడికి చేర్చాలని అధికారయుక్తంగా చెప్పి సుబ్బరాజుకి ఆ ఉత్తరం ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. మొగుడు తన అభిమాన రచయితను కలుసుకోవడానికి వెడుతున్నాడనేసరికి సుబ్బరాజు భార్య ఎగ్జైట్మెంట్తో అతన్ని కావలించుకుని కుదిపేసింది. అతనికి వీరతిలకం దిద్ది పంపించింది. బస్సు వెళ్ళగలిగినంత దూరం వెళ్ళి సుబ్బరాజుని దింపేసి వెనక్కొచ్చేసింది. ఎదురుగా అనంత గోదారి. సుబ్బరాజు ఒక్క క్షణం భయపడ్డాడు. కానీ వెంటనే కర్తవ్యం గుర్తొచ్చింది. ఉత్తరాన్ని వాటర్ ప్రూఫ్ ఎన్వెలప్లో చుట్టి బొడ్లో దోపుకున్నాడు. చకచకా ఈత దుస్తులు ధరించాడు. అక్కడ పడవలు నడపడం మానేసి రెండు ప్రణాళికలపైనే అయిందట. భగవంతునికి నమస్కారం చేసి గోదాట్లోకి దూకేశాడు. ఈదగలిగినంత ఈది కాసేపు ప్రవాహానికి కొట్టుకుపోయి సముద్రంలో కూడా కొంత దూరం పోయి మర్నాటికి నేల తగిలితే కళ్ళు తెరిచి చూశాడు. సుబ్బరాజు మొహంలో మొహం పెట్టి ఓ ఆదిమానవుడు పరీక్షగా చూస్తున్నాడు. సుబ్బరాజు నీరసంగా జింబ్లాక్వే అని సంజ్ఞలతో అడిగాడు. ఆదిమానవుడు తలూపాడు. సుబ్బరాజు దిగ్గున లేచి ప్రొఫెషనల్ వాయిస్లో పోస్ట్ అని అరిచాడు.
ఆ ఆదిమానవుడు కంగారుగా అటు ఇటు చూసి ష్ అంటూ సుబ్బరాజు నోరు అరచేత్తో నొక్కాడు. సుబ్బరాజు ఏమిటిది అంటూ గింజుకున్నాడు. గట్టిగా అరవకయ్యా, నీ కేక ఆదిమానవులుగాని విన్నారంటే వచ్చిపడి నిన్ను పచ్చిగానే పీక్కు తినేస్తారు అన్నాడతను. సుబ్బరాజు భయంతో గొంతు తగ్గించి, మీరు ఆదిమానవుడు గారు కాదా అని అడిగాడు. నా పేరు కొవ్వొత్తుల సూర్యారావు అన్నాడతను. మళ్లీ అప్రయత్నంగా పోస్ట్ అని అరిచాడు సుబ్బరాజు. సూర్యారావు అతన్ని చెయ్యి పట్టుకుని పరుగు పరుగున లాక్కెళ్ళి ఓ కొండ గుహలో కోలేశాడు. అడవి కోడిని ఫ్రై చేసి పెట్టాను, ముందర తిను అన్నాడు సూర్యారావు. సుబ్బరాజు నిర్మోహమాటంగా, నేను ఉత్తరాలిచ్చేవాడినేనండి, మనీ ఆర్డర్లు ఇచ్చేవాళ్లైతే మీరిచ్చేదానికి ఆశపడతారేమో గాని నేను అలాంటి వాణ్ణి కాదు అన్నాడు. నీ నిజాయితీ కూలా అని అనుకుని సుబ్బరాజిచ్చిన ఉత్తరం చింపి చదివాడు సూర్యారావు. తరువాత దీర్ఘంగా నిట్టూర్చి, సీరియల్ శాంతం అవ్వకుండానే వెనక్కి రమ్మంటాడేమిటి ఎడిటర్ గారు, ఏమిటో ప్రోత్సహించేది వాళ్లే, నిరుత్సాహపరిచేది వాళ్లే అని గొణుక్కున్నాడు. సుబ్బరాజు భార్య చెప్పమన్న మాటలు గుర్తుకు తెచ్చుకుని, సార్ మీ సీరియల్ అత్యద్భుతం, మీ మా పత్రికకే హైలైట్, మీ తరువాయి రచనలేమిటి తెలుపగలరు, ఇట్లు నేను మా మిత్ర బృందం అన్నాడు. తరువాత రచనలా నా బొంద, ఇక్కడున్న వాళ్ళు నరమాంస భక్షకులు, ఇక్కడి నుంచి బయటపడితే అదే పదివేలు అన్నాడు. నరమాంస భక్షకులా? మరి మీరిక్కడి ఆదిమానవులతో స్నేహంగా ఉన్నారని విన్నాను, మిమ్మల్ని భక్షించలేదేం వాళ్ళు అడిగాడు సుబ్బరాజు నిర్ఘాంతపోయి. సూర్యారావు అదో రకంగా నవ్వాడు. నేను మనిషిలా కనిపించలేదనుకుంటా వాళ్ళకి, పాపం వీళ్ళు మంచాళ్లే, అయితే నరమాంసం తింటారు అంతే. మనం ఈరోజే ఎలాగైనా బయలుదేరి వెళ్ళిపోవాలి. నా ఈత దుస్తులు అడవికాకి ఎత్తుకుపోయింది, మరెలా అన్నాడు సూర్యారావు. నా దుస్తులు తీసుకోండి సార్ అన్నాడు సుబ్బరాజు నిబ్బరంగా. సూర్యారావు ఆశ్చర్యంగా, మరి నువ్వు అడిగాడు. సుబ్బరాజు కృతనిశ్చయంతో, నేనిక్కడే ఉండిపోతాను అన్నాడు. అదేమిటి అన్నాడు సూర్యారావు. చాలీ చాలని జీతాలతో ఉద్యోగం చేసుకుంటూ బతికే కన్నా ఇక్కడే సుఖంగా ఉండొచ్చు సార్. అదీగాక కుప్పలు తిప్పలుగా సాహిత్యంతో నిండిన పత్రికలు కొన్ని చదవడం కన్నా ఒక్క పేపర్ ముక్క కూడా దొరకని ఈ ద్వీపంలో కందమూలాలు తింటూ ప్రకృతిని చదువుతూ బతికేయొచ్చు. మీరెళ్ళండి సార్ అని గిరుక్కున వెనక్కి తిరిగి విచిత్రంగా అరుస్తూ చెట్లచాటుకి పరిగెత్తి అదృశ్యమైపోయాడు. సూర్యారావు దిగ్భ్రాంతి నుంచి తేరుకుని సుబ్బరాజు వదిలిన ఈత దుస్తులు వేసుకుని సముద్రంలో దూకేశాడు, పాఠకులతో ముఖాముఖి గురించి ఆలోచిస్తూ.